ఈ రోజుల్లో ఏ వస్తువైనా కొనాలన్నా సరే, తీసుకోవాలన్నా సరే, దేని గురిండైనా డబ్బులు పెట్టాలన్నా సరే ఒకటికి పది సార్లు ఆలోచించి అయితే పెట్టాలి. ఏదైనా అంత డబ్బులు పెట్టి మనమైతే దాని మీద ఇన్వెస్ట్ చేసి పెడతాము, ఒకవేళ అది ఏదైనా పాడైందంటే మనకి ఎలా అనిపిస్తుంది, ఎంత బాధగా ఉంటుంది. సో అలాంటిదేనమాట సిచ్యువేషన్. ఏ వస్తువు కొన్నా సరే ఒకటికి మూడు సార్లు అయితే చూసుకోవాలి. సో నిన్నైతే చెప్పాను కదా సర్ప్రైజ్ అయితే వచ్చిందని చెప్పేసి, ఆ సర్ప్రైజ్ ఎంత తొందరగా ఇప్పేస్తామని చెప్పేసి మేమైతే తొందర తొందరగా ఇప్పేసాము. ఫస్ట్ ఫస్ట్లో అయితే బాగానే అనిపించింది, కానీ చాలా వెయిట్గా ఉండడం వల్ల మాకైతే చాలా కష్టం అనిపించింది. ముగ్గురు మాత్రమే ఉన్నాం కదా, ఇవన్నీ ఇప్పి ఎత్తడానికి చాలా కష్టమైతే అనిపించింది. మా ఇంటి కోసం అయితే మా హస్బెండ్ ఫర్నిచర్ ఇవన్నీ అయితే బుక్ చేశారనమాట. ఫర్నిచర్స్ ఇంకా బెడ్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ అయితే వచ్చాయి, కానీ అందులో మాదైతే ఒక పార్సల్ అయితే మిస్ అయిపోయింది. చాలా బాధగా అనిపించింది. ఇంకా పార్సల్ అయితే ఇప్పుడు వరకు కూడా రాలేదు. ఇంకా అది వచ్చిన తర్వాత అయితే సెట్ చేయడానికి అవుతుంది. అందులో మిగతా ఐటమ్స్ అన్నీ కూడా ఉండిపోయాయి అనమాట. వచ్చినవి కొన్ని అని, మిగతావన్నీ కూడా అదే పార్సల్ ఉన్నది, వేరే వాళ్ళదైతే మనకు వచ్చింది. సో అది ఏంటని నెక్స్ట్.